అందరికీ హాయ్ అండి. Welcome back to my channel Quick Recipes Telugu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు వెల్లుల్లి కారం. కోడిగుడ్డుని ఈ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా ఉంచేసి ఫ్రై చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని వేసుకొని కోడిగుడ్డు ముక్కని అన్నంలో పెట్టుకొని తింటే ఉంది, టేస్ట్ చాలా బాగుందండి. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారాన్ని నేను ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కోడిగుడ్డు కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఆయిల్లో వేగిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 5 ఆనియన్ని కూడా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసి ఆనియన్స్ని ఈ విధంగా సైడ్ కనేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేసుకొని ఆనియన్తో పాటు మిక్స్ చేసుకొని కలిపేసుకుందాం. ఈ ఆనియన్స్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది స్టీల్ గిన్నె కాబట్టి కలుపుతూ హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాను. ఆనియన్స్ వచ్చేసి మెత్తబడి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది సరిగ్గా ఫ్రై అవ్వకపోతే అంత టేస్ట్ ఉండదండి. ఒక 3 మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో కలుపుతూ కుక్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులో ఒక 8 వెల్లుల్లిపాయల్ని వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఈ విధంగా దంచుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ కారానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఈ విధంగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత మనం మళ్ళీ ఒకసారి మూత ఓపెన్ చేసి చూసుకుందాం. ఆనియన్స్ అనేది ఇంకా కొంచెం మగ్గాలండి. ఒకసారి కలుపుకొని కొద్దిగా తొందరగా మగ్గడానికి ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఆల్రెడీ సాల్ట్ నేను వెల్లుల్లి కారంలో వేసుకున్నాను కాబట్టి ఇక్కడ కొద్దిగంత వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని ఈ విధంగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వెల్లుల్లి కారం అనేది ఆనియన్స్కి మొత్తం పట్టేలా ఈ విధంగా కలుపుకోవాలండి. కారం వేసి కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక 3 కోడిగుడ్ల వరకు కొట్టి వేసుకున్నానండి. మీ ఇష్టం, 4 లేదా 5 అన్నా వేసుకోవచ్చు. ఆనియన్స్ని ఈ విధంగా సైడ్ కనుక్కొని కోడిగుడ్ని కొట్టేసుకోవాలి. ఎగ్స్ని వేసుకున్న తర్వాత ఎంబటే కలుపుకోవద్దండి. మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అలా అయితేనే మనం ఎగ్స్ అనేది పెద్ద పెద్ద పీసుల్లాగా కట్ చేసుకోవచ్చు. మనము ఎప్పుడు ఇంట్లో సింపుల్గా చేసుకునే ఆనియన్ ఎగ్ కర్రీ టేస్ట్ ఒకలాగుంది, వెల్లుల్లి కారం వేసి చేస్తే ఇంకొకలాగుంది. మీరు కూడా ఈ వెల్లుల్లి కోడిగుడ్డు కారాన్ని ట్రై చేసి ఈ రెండు రెసిపీస్లో ఏ టేస్ట్ మీకు నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ రెసిపీ ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ చాలా బాగుంది. ఇంకోసారి చేసుకొని తినాలి అనిపించేలాగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోద్దు. మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Until then bye.